గురువుగారు, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉంటారు.
ఎస్.
పెద్ద ఆయన బాగా వెలుగులోకి వస్తాడు, చిన్న ఆయన ఎప్పుడు కుంచిపోతాడు.
ఎస్. అవును.
ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక్కరు మాత్రమే బాగుపడటం జరుగుతుంది, ఒకళ్ళు నష్టపోవటం జరుగుతుంది. మరి ఆ ఇంట్లో వాస్తున్నట్లయితే మరి ఇద్దరికీ మంచి జరగాలి కదా.
సో దానికి సమాధానం ఏంటి అంటే, వాస్తులో ఈ టాపిక్స్ అన్నీ ఉన్నాయండి. ఎలా ఉంటుంది అంటే, ఇంటికి ఒక పెద్ద అబ్బాయి ఉన్నాడు అనుకోండి, పెద్ద అబ్బాయి సో సక్సెస్ అయ్యాడు అనుకుందాం. కారణం ఏమై ఉంటుంది అని అంటే, ఆ ఇంట్లో నైరుతి ప్లస్ ఈశాన్యం, అంటే ఈశాన్య భాగము నైరుతి భాగము ఇంటికి పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది.
ఓకే.
అది బాగుంటే తన సక్సెస్ ఎవరు ఆపలేరు, సక్సెస్ అవుతూనే ఉంటాడు.
ఓకే.
ఈశాన్యము నైరుతి బాగుంటే ఇంటి పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో ఈశాన్యం నైరుతి బాగుంది అనుకోండి, Leader అయిపోతాడు, ప్రముఖ వ్యక్తి అయిపోతాడు.
Okay. Okay.
అదేవిధంగా ఆగ్నేయ ప్రభావము, ఆగ్నేయం బాగలేదు అనుకుందాం, డ్యామేజ్ అయింది అనుకుందాం, అది ఇంటికి రెండో అబ్బాయి మీద ప్రభావం చూపుతుంది.
Okay.
So తన సక్సెస్ రేట్ ఉండదు, ఆగిపోతుంది, సక్సెస్ ఆగిపోతుంది. ఆగ్నేయం బాగలేదు కదా, Success ఆగిపోతుంది.
Okay.
అదేవిధంగా మూడో అబ్బాయి కూడా వేశారు, మూడో అబ్బాయి మీద వాయు ప్రభావం ఉంటుంది.